చూడండి ఫ్రెండ్స్, మా స్టీఫెన్ సార్ ఈరోజు చెట్లకన్నీ నీళ్లు పడుతున్నాడు.
అరే हाँ, thank you, thank you. ऐसा कर मत को। हाँ, सही में ये
गार्डनिंग, गार्डन को पानी पकड़ रहा है।
तब पता चलेगा ये सही में।
ये लोग गार्डन ये कर रहा है बोल के।
और उधर झूला झूला सा नहीं सिराजा। No, no biryani, nothing, no work also. Today holiday, only take rest.
Don't eat anything, na?
For eating, get up 5 minutes, 15 minutes. After eating again.
ఇదిగోండి పచ్చిమిరపకాయ మొక్కలు, వంకాయ మొక్కలు, గోంగూర అండ్ బెండకాయలు. This one is గోంగూర. కొత్తిమీర, కొత్తిమీర వేసాము మేము. అవన్నీ బెండకాయ చెట్లు, ఇదేమో గోంగూర, ఇవన్నీ బెండకాయ చెట్లు. కొనే పని లేకుండా మా ఆవిడ ఇంట్లో ఇక్కడ వేసిన ప్లాంట్స్ ఇవన్నీ. మా పాప ఉయ్యాల ఊగుతుంది, చెట్టుకి ఉయ్యాల కట్టాము. ఒకదానివే ఊపుకుంటున్నావా?
ఎవరు లేరు ఊపేదానికి, ఒక్కదాన్ని.